ఓం నమ శివాయ. హాయ్ హలో అండి, welcome to haashika vlogs. ఈరోజు ఒక మంచి అద్భుతమైన పరిహారం వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో కాదండి, తెల్ల జిల్లేడు వేరుతో పరిహారం గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. తెల్ల జిల్లేడు యొక్క విశిష్టత, ఈ చెట్టుని ఇంట్లో పెంచుకోవచ్చా, ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లారిటీగా చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. చూసారు కదండి, ఇది తెల్ల జిల్లేడు యొక్క వేరండి. చెట్టుకు ఉండే కొమ్మ కాదండి, భూమి అడుగు లోపల ఉండే వేరు తెచ్చుకుని ఇలా చేసుకోవాలండి. దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలండి. తెల్ల జిల్లేడు వేరుని శుభ్రం చేసుకున్న తర్వాత దీన్ని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలండి. చూసారు కదా, పూజకి ఎప్పుడూ కూడా tella jilledu chettu యొక్క వేరు మాత్రమే తీసుకోవాలండి. tella jilledu chettu అండి ఇది. ఇంకా దీన్ని మొత్తం కూడా పసుపు రాసుకోవాలండి. ఎక్కడా కూడా మొటిమలు లేకుండా పసుపు రాసేసుకోవాలి. మనకి ఇది గణపతి యొక్క స్వరూపంగా భావిస్తారండి అందరూ కూడా. tella jilledu చెట్టును శ్వేతార్కం అని కూడా అంటారండి. మనం వినాయకుల స్వామి వారిని Swetharka Ganapathi అని పిలుస్తాం కదండి. అలాగే ఈ tella jilledu చెట్టులో గణపతి స్వామి నిక్షిప్తమై ఉంటారండి. సార్ కదండి, వీడియోలో చూస్తున్నట్లుగా ప్రతి వేరికి కూడా పసుపు రాసుకోవాలండి. అలాగే ముద్దగా రాసుకోవాలండి. లక్ష్మీ నివాసం కోసం చేస్తున్న పూజ కాబట్టి పసుపు ఎక్కువగానే రాసుకోవాలండి. ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఈ పూజ అమావాస్య గడియల్లోనే చేసుకోవాలండి. ఎందుకు అంటారా, అమావాస్య పూజ ఎప్పుడూ కూడా మనం లక్ష్మీ స్థిర నివాసం ఉండడానికి చేస్తాం కదండి. లక్ష్మీకి అమావాస్య రోజంటే చాలా ప్రీతికరమండి. కాబట్టి ఈ పూజ మనం చేసేది లక్ష్మీ స్థిర నివాసం కోసం కాబట్టి, మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా నివాసం ఉండాలని కాబట్టి ఈ పూజ అమావాస్య రోజున చేయాలండి. చూసారు కదండి, ఇలా పసుపు రాసేసుకున్న తర్వాత మొత్తం కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. మనం ఈ వేరుని బాగా పరిశీలించినట్లయితే వినాయకుల వారిలాగా కనిపిస్తుందండి. మనం పూజ చేసేటప్పుడు ముందు నమ్మాలండి, మనస్ఫూర్తిగా మనసులో నమ్ముకుని అప్పుడు ఏ పూజ అయినా చేయాలండి. చూసారు కదండి, బాగా పరిశీలించండి. ఈ వేరు వినాయకుల వారిలా కనిపిస్తుంది మనకు. ఈ వేరు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, తెచ్చుకునేటప్పుడు చేయవలసిన పరిహారం ఏంటో కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ వేరుని చూసినట్లయితే చిన్న చిన్న వేర్లు ఉన్నాయి కదండి, అవి కూడా ఏం చేయాలో చెప్తాను.
ఇంకా ఓం శ్రీ గణాధిపతాయ నమః అనుకుంటూ వినాయకుల వారిని కూడా చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసినా కూడా వినాయకుల వారిది ఫోటో ఉన్నా కూడా ఇలా పసుపు వినాయకుడిని మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న వినాయకుల వారికి కుంకుమ గంధము బొట్లు పెట్టి దూది వస్త్రం సమర్పించి ఆ వినాయకుల వారికి ఎంతో ఇష్టమైన బెల్లం నైవేద్యంగా పెట్టాలండి. పుష్పము సమర్పించాలండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, కష్టాలు ఉన్నవారు, లక్ష్మీ నివాసం ఉండని వారు, ఎంత కష్టపడినా కూడా డబ్బు మన దగ్గర ఉండని వారు, ఇలాంటి వారు అందరూ కూడా ఒక్కసారి ఈ పరిహారం చేసి చూడండి. అమావాస్య రోజున ఖచ్చితంగా అయితే శుభ ఫలితాలు అనేవి మనకు కనిపిస్తాయండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాం కదండి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత దీపాలు కూడా వెలిగించుకోవాలండి. మనం ముందుగా వినాయకుల వారి దగ్గర దీపాలు వెలిగించాలండి. తర్వాత మిగిలిన దీపాలు వెలిగించుకోవాలండి. మనం ఎప్పుడు కూడా ఐశ్వర్య పూజ చేసేటప్పుడు మూడు దీపాల కంటే ఎక్కువ వెలిగించుకోవాలండి. మూడు దీపాలు ఖచ్చితంగా వెలగాలండి. దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా పూజలోనే కూర్చుని మంత్రాలు చదువుకోవాలండి. ఇంకా తెల్ల జిల్లేడు యొక్క వేరు విశిష్టత తెలుసుకుందామండి. తెల్ల జిల్లేడును శ్వేతార్కం అని కూడా అంటారండి. మన వృక్ష జాతిలో ఈ తెల్ల జిల్లేడు చాలా విశిష్టమైందండి. ఇందులో విషం ఉంటుందని చాలామంది ఈ మొక్కలకు దూరంగా ఉంటారు కదండి. ముఖ్యంగా జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే చూపు పోతుందని భయపడతారు కదండి. కానీ గమ్మత్ ఏమిటంటే ఈ మొక్కలో ఉన్న విషంతో ఆయుర్వేదంలో ఎన్నో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తున్నారండి. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయండి. అవేంటో కూడా తెలుసుకుందాము. ఒకటి వంగ పువ్వు రంగు పూలు పూసే జిల్లేడు ఒకటండి. తెల్ల పూల జిల్లేడు మరొకటండి. ఇది హేరాంబ గణపతికి ప్రతీక అండి. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందండి. తెల్ల జిల్లేడు వేళ్ళ మీద గణపతి నివాసిస్తారండి. ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఈ వేళ్ళు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయండి. మీరు ఈ పూజలో పెట్టుకున్న వేరుని జాగ్రత్తగా గమనించినట్లయితే మనం వినాయకుల వారిని చూసినట్టే ఉంటుందండి. ఒకసారి దాన్ని గమనించండి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడుని పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటుకుంటారండి. ఈ మొక్క కనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయండి. చాలామంది కూడా తెల్ల జిల్లేడు చెట్టు ఇంట్లో ఉండకూడదని పెంచుకోరండి. అలాంటి అపోహ ఉంటే మాత్రం మీ చుట్టుప్రక్కల ఉన్న బ్రాహ్మణుల్ని కానీ పూజారిని కానీ అడిగి తెలుసుకుని మొక్క ఇంట్లో పెంచుకోండి, చాలా మంచిదండి. తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే దాని విశిష్టత ఏంటో తెలుసుకుందామండి. ఆలోచనల్లో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం మన మీద పడకుండా ఉంటుందండి. ఇంకా వారి ప్రయోగాలే నశిస్తాయని ప్రతీతి అండి. ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమేనండి. నిజానికి శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దరిద్రం అంటే ఏమిటో కూడా తెలియదండి. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళో పంటలు కూడా బాగా పండుతాయని చెప్తారు కదండి. ఒక్క మాటలో చెప్పాలంటే jilledu chettu సిరి సంపదలకి చిహ్నం అని నమ్ముతారండి. తెల్ల జిల్లేడు వేలు గనక గణపతి రూపాన్ని సంతరించుకుంటే అది స్వయంభు Swetharka Ganapathi అన్నమాట అండి. ఇంకా ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి. పన్నెండు సంవత్సరాలు తెల్ల జిల్లేడు చెట్టుని అలానే వదిలేసినట్లయితే, అంటే మనం రోజు నీరు ఇంకా బాగా పూజించినట్లయితే ఆ చెట్టు యొక్క వేర్లు సాక్షాత్తు వినాయకుల స్వామి వారి రూపాన్ని సంతరించుకుంటాయంటండి. ఈ jilledu chettu యొక్క వేరుని ఎలా పూజించాలో, ఈ పరిహారం ఎలా చేసుకోవాలో చూశారు కదండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయండి. చాలామందికి కూడా ఈ డౌట్ కూడా వస్తుంది కదండి, ఈ tella jilledu chettu ఎక్కడ దొరుకుతుంది, ఎలా తెచ్చుకోవాలి, తెచ్చేటప్పుడు ఎలాంటి పరిహారం చేసుకోవాలి అన్న డౌట్ వస్తుంది కదండి. ఆ విషయం కూడా ఇప్పుడు క్లారిటీగా చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పూజలో కూర్చున్నప్పుడు కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకుని ఆ స్వామికి మన మనసులో ఉన్న కోరికలు స్మరించుకుంటూ ఆ అక్షింతలని మన శిరస్సు మీద, మన ఇంట్లో ఉన్న అందరి మీద కూడా వేసుకోవాలండి. ఇలా చేసినట్లయితే పూజా ఫలితం తప్పకుండా ఉంటుందండి. ఇంకా ఈ tella jilledu veru ఎక్కడ దొరుకుతుందో తెలుసుకుందామండి. పల్లెటూర్లలో అయితే చాలా ఎక్కువగా కనిపిస్తాయండి ఈ మొక్కలు. ఇంకా చెరువు గట్ల మీద, పొలాల్లో ఎక్కువగా ఉంటాయండి. tella jilledu chettu దగ్గరకు వెళ్ళి జిల్లేడు చెట్టుకు కంకణం కట్టాలండి. చెట్టుపై పసుపు కుంకుమ చల్లాలండి. అదేవిధంగా బెల్లపు నీటిని కూడా జిల్లేడు చెట్టుపై చల్లాలండి. ఈ విధంగా బెల్లపు నీళ్లు జల్లిన తర్వాత జిల్లేడు చెట్టుకు ఈ విధంగా నమస్కరించాలండి. ఓ వృక్షమా, నీ నుంచి ఓ వస్తువు తీసుకువెళ్తున్నాను, ఇది నాకు అన్ని విధాలా మంచి చేయాలని నమస్కరించి జిల్లేడు చెట్టుని యొక్క వేరు ఇంటికి తెచ్చుకోవాలండి. ఇలా పూజ చేసిన తర్వాత ఆ స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజ చేసుకున్న తర్వాత హారతి కూడా ఇవ్వాలండి. దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా పూజలో కూర్చోవడం చాలా మంచిదండి. ఈ వీడియో ద్వారా ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ jilledu chettu ఆయుర్వేదంలో కూడా ఎన్నో ఔషధాలు తయారు చేస్తున్నారండి. ఇంకా పాము లేదా తేలు కుట్టినప్పుడు ప్రథమ చికిత్సగా కూడా జిల్లేడు ఆకులను వాడతారంటండి. ఈ వీడియో ద్వారా ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమి కదండి. ఆ రోజున జిల్లేడు ఆకులను తలపై ఉంచి తలస్నానం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని అందరూ చెప్తారండి. వీలున్న వాళ్ళు తప్పకుండా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబు మమ్మల్ని ఇంకా వీడియోస్ చేయాలని ప్రోత్సహించినట్లండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఈ పరిహారం ఒక్కసారి చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.